నిన్న జరిగిన టీడీపీ శంఖారావం కార్యక్రమంలో టీడీపీ మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు మాట్లాడుతూ కోలగట్ల వీరభద్రస్వామి విజయనగరానికి ఎమ్మెల్యే అయిన తర్వాత భూ కబ్జాలు, గంజాయి, ఇసుక విచ్చలవిడిగా దందాలు జరిగాయని విస్మరించడం జరిగింది. దానికి బదులుగా కోలగట్ల వీరభద్రస్వామి డిప్యూటీ స్పీకర్ మాట్లాడుతూ మీ వద్ద ఆధారాలు ఉంటే ఆధారాలు పట్టుకుని గ్రామదేవత పైడితల్లి అమ్మవారి దగ్గరకు వచ్చి ప్రమాణం చేయగలరని డిప్యూటీ స్పీకర్ కోరడం జరిగింది. అశోక్ గజపతిరాజు కేంద్ర మంత్రిగా ఉండి ఢిల్లీలో కూర్చోవడమే తప్ప పని ఏమీ చేయలేదని, మేము విజయనగరంలో కూర్చుని అన్ని కార్యక్రమాలు అభివృద్ధి చేశామని చెప్పడం జరిగింది. ఒకవేళ మేము ఏమైనా తప్పులు చేసినట్లు నిరూపిస్తే మేము రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నామని కోలగట్ల వీరభద్రస్వామి అన్నారు.
చేస్తున్నారని ఆరోపణ చేయడం సిగ్గుచేటు అని లోకేష్ చెప్పిన మాటలు అనుకోను నేను. ఎందుకంటే అతనికి అంత బుద్ధి బుర్ర ఉన్న వ్యక్తి కాదు ఆయన. ఇక్కడ ఎవరైతే తయారు చేసి ఇచ్చారో వాళ్ళని అడుగుతున్నా. బొంకలాంలో, కొండకరకాంలో, సారికలో భూములు కొని తిరిగి ప్రభుత్వానికి అమ్మాము అని. అయ్యా అశోక్ గజపతిరాజు గారు, ఆ భూములు ఇచ్చిన రైతులు మీ పార్టీ వాళ్ళు కూడా ఉన్నారా లేదా అని అడుగుతున్నాం. ప్రతి గ్రామంలో ఉన్న యువతలో స్ఫూర్తి తేవాలని 64 సంవత్సరాల వయసులో ఒక జల క్రీడ మేము నిర్వహిస్తే దాన్ని కూడా చూడలేక వ్యంగ్యంగా మాట్లాడుతున్నా మీరు దేన్ని నిజమని ఒప్పుకోగలరు? విజయనగరాన్ని అభివృద్ధి చేసి ఇలాంటివి చేయమన్నారు. మేము రేపు ఎన్నికల్లో చెప్తాం, మా అభివృద్ధి, మా పరిపాలనలో చేసిన అభివృద్ధిని చూసి ఓట్లేయండి మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను. మీరు మంత్రి చేశారు, కేంద్ర మంత్రి చేశారు, ఇగో నా హయాంలో విజయనగరం నేను పని చేశాను, ఆ అభివృద్ధిని చూసి నాకు ఓట్లేయండి అని చెప్పగలరా అని అడుగుతున్నాం. యూనివర్సిటీని తేవడం అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. మేము డిగ్రీ కాలేజ్ తేవడం అభివృద్ధి కాదా అని అడుగుతున్నాం. మేము చేస్తున్న అభివృద్ధిని మీరు చేశారని చెప్పుకోలే. అవగాహన లోపంతో దాసనపేటలో వాటర్ ట్యాంక్ మేము కట్టాము, ఈ లోపం చేశారు. రండి దాసనపేట వెళ్దాం, దాసనపేటలో ప్రజలను అడుగుదాం, ఎవరు ఆ ట్యాంకులు కట్టారు, ఎవరు ఓపెన్ చేశారని. ఇవాళ ఈరోజు ఆవిడెవరో మాట్లాడుతున్నారు, ఆవిడ ఏదది ఇసుక కుంభకోణం చేస్తున్నాం. మీకు జ్ఞానం ఉందా అని అడుగుతున్నాం, మీకు అవగాహన ఉందా అని అడుగుతున్నాం. ఇక్కడ ఈ విజయనగరం నియోజకవర్గంలో ఒక ఇసుక రీచ్ ఉందా అని అడుగుతున్నాం. ఒక ఇసుక రీచ్ ఉంటే అందులో మేమేమైనా అవినీతి చేస్తా ఉన్నాం. మాట్లాడుతున్న మాటలు ప్రజలు నమ్ముతారా అని అడుగుతున్నాం. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో అవినీతి ఆరోపణలు ఎదుర్కొని ధైర్యంగా రాజకీయ చేస్తున్న వ్యక్తులం మేము. ఈ విజయనగరంలో వీరభద్ర స్వామి జీవితం తెరిచిన పుస్తకము. సామాన్య కార్యకర్త నుంచి ఈ స్థాయికి వచ్చామంటే ప్రజల దగ్గర మన్ననలు పొందాం, ప్రజల దగ్గర నమ్మకం వాళ్ళు ఉన్నారు.
మీ నుంచి ఏ రైతుల దగ్గర అయితే మేము భూములు కొన్నామని మీరు నిరూపించగలిగితే, ఏదైనా ఒక అగ్రిమెంట్ కాగితం మా పేరు మీద కానీ మా కుటుంబ సభ్యుల పేరు మీద కానీ తెస్తే రండి పైడితల్లమ్మవారి కోవిలికి. విజయనగరం జిల్లా ప్రజలందరూ ఆరాధ్య దైవం పైడితల్లమ్మవారి మీద ప్రమాణం చేయండి, రాజకీయాలు విరమిస్తాం మేమని చెప్తున్నాం. సిగ్గు శరం లేని మాటలు మాట్లాడుతూ హాస్యాస్పదం అని విచారణ కూడా వ్యక్తం చేస్తున్నాం. రాజకీయాల్లో ఓట్లు కావాలంటే ఎంత దిగజారిపోయి ఆరోపణలు చేయడం చెయ్యొచ్చా అనేది కూడా మాకు బాధ కలిగిస్తుంది. విజయనగరం శాసనసభ్యుడు గంజాయి వ్యాపారం చేస్తున్నాడు, మీరు ఆ స్టాండ్ మీద నిలబడగలరా అని అడుగుతున్నాను. వారి పార్టీ నాయకులు కార్యకర్తలతో సమావేశం పెట్టుకున్నారు. ఈ సమావేశంలో స్థానిక శాసనసభ్యుడైన నా మీద మేము చెప్తాం ధైర్యంగా, తెలుగుదేశం పార్టీ మా మీద చేసిన ఆరోపణలు మీరు నిజమని నమ్మితే ప్రజలారా మా ఓట్లు వేయకండి. మీరు చెప్పగలరా విజయనగరం శాసనసభ్యుడి మీద చేసిన ఆరోపణలు వాస్తవాలు కాకపోతే మా ఓట్లు వేయకండి అని మీరు చెప్పగలరా అని అడుగుతున్నాను. మీ పార్టీ అధికారంలో ఉండేటప్పుడు మీ శాసనసభ్యులు చేసిన ఈ డ్రగ్స్ రోజు కొలాయిస్తున్నాం, వేలాది కొలాయిలు కొత్త కొలాయిలు వేసాం. మీరు ప్రతిపక్ష పార్టీ నడుపుతూ ఏ ఒక్క రోజైనా ఫలానా ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని ఒక ధర్నా నిర్వహించారా అని అడుగుతున్నాం. దేనికి ధర్నా నిర్వహించలేపారు? మంచినీటి సమస్య లేదు కాబట్టే. మీరు చేసిన ఉత్తుత్తి ధర్నాలకి ప్రజలు మీతో రారు కాబట్టే ప్రతిపక్ష పార్టీ హోదాలో ఒక్కసారి ఒక ప్రాంతంలో మంచినీటి సమస్య ఉందని వేలెత్తి చూపించలేపారని మీ నాయకులకు చెప్తూ మాట్లాడుతున్న మీరు చేసిన అభివృద్ధి చెప్పండి, చేసిన ప్రజా సంక్షేమం చెప్పండి, ఓట్లు అడగండి. అంతేగాని భూములు కొన్నాము, భూములు అమ్మేము, మీ పార్టీ నాయకులందరూ పిలిపించండి. గుంకలో ఉన్న మీ పార్టీ వాళ్ళు, కొండకరకాలో ఉన్న మీ పార్టీ వాళ్ళు, సారిక గుండాలపేటలో ఉన్న మీ పార్టీ వాళ్ళు పిలిపించండి, చెప్పించండి, పదండి బయట తెల్లవారు గుడి దగ్గరికి రండి, మీకు ధైర్యం ఉంటే అని అడుగుతున్నాం. ఇవన్నీ మానేసి చేస్తున్న అభివృద్ధి పచ్చకావల్లో పచ్చ కనిపిస్తున్నట్టు మీకు కనిపించకుండా.